హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో సాటర్డే సండే ఏం చేసాము అనేది చూపిస్తున్నానండి. మా అన్నయ్య యాక్చువల్గా త్రీ వీక్స్ నుంచి చెప్తున్నాను మెడికల్ టెస్ట్లు ఓన్లీ విజయ డయాగ్నోస్టిక్లో చేయించుకో అని చెప్పి, కానీ వెళ్తలేదు. ఇంక అందుకని చెప్పి ఇక్కడికి రమ్మని చెప్పాను అనమాట. సో సాటర్డే రోజు ఆరింటికి ఫోన్ చేశాను, ఏడింటికి వచ్చాడు, ఎనిమిదింటికి వెళ్ళామన్నమాట. మా ఇంటికాడ నుంచి జస్ట్ ఒక seven eight kilo seven eight minutes ఉంటుంది వాకబుల్ డిస్టెన్సు. కొంచెం నడుచుకుంటూ వెళ్దామని చెప్పి నడుచుకుంటూ వెళ్ళాము. యాక్చువల్గా బ్లడ్ టెస్ట్లు, అబ్డామిన్ స్కానింగు, ఇంకా ఈసీజీ ఇలాంటివన్నీ చేయించుకున్నాం అనమాట. యాక్చువల్గా నాకైతే కంపెనీ ఇస్తుంది, కానీ మా అన్నయ్యకి పాలసీ ఉంది, హెల్త్ పాలసీ. కాకపోతే అందులో ఈ మనం చూస్ చేసుకున్న కవరేజెస్ అండ్ ఏమంటారు, మనం చూస్ చేసుకున్న టెస్ట్లు లేవంట. నాకేంటంటే లివరు, కిడ్నీ ఎలా ఫంక్షన్ అవుతున్నాయి ఇలాంటివన్నీ కూడా కావాలి అని చెప్పి, ఇంకా అది వచ్చినా రాకపోయినా పర్వాలేదులే ఆ పాలసీలో ఉన్నది అని చెప్పి బయట చేయించుకున్నాం అనమాట. ఇంకా యాక్చువల్గా నాకు కూడా తెలిసింది ఏంటి అంటే, స్కానింగ్ కూడా మనము ఫాస్టింగ్లోనే చేయించుకోవాలంట. అందుకని చెప్పి ఫుల్గా నీళ్ళు తాగిపిచ్చారు అక్కడ. యాక్చువల్గా స్కానింగ్ నీళ్ళు మంచిగా తాగితే మనకి లివరు, కిడ్నీ, లంగ్స్, ప్యాంక్రియాస్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుస్తుంది బేసిక్గా. ఎందుకంటే నేను గత మేబీ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కంపెనీ మాకు కంటిన్యూస్గా ఇస్తానే ఉంటుంది కదా టెస్ట్లు, అవి చేయించుకుంటానే ఉన్నాము. ఎప్పుడు కూడా వాళ్ళు చెప్తారు ఫీమేల్స్కి అయితే యూట్రస్ ఎలా ఉంది అనేది కూడా చూస్తారనమాట. మెయిన్ నాకు ఆ యూట్రస్ గురించే నేను ఎక్కువ కన్సర్న్ అయ్యేది, అందుకని కంపల్సరిగా అటెండ్ అవుతాను. నేను ఇలా అటెండ్ అయ్యాను కాబట్టే నాకు థైరాయిడ్ ఉందని తెలిసింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో డయాగ్నోస్ అయింది నాకు టై థైరాయిడ్. ఇంక అప్పటి నుంచి కంటిన్యూస్గా మందులు వేసుకుంటాను అనమాట. ఇంకా మనకి స్కానింగ్ కూడా ఫాస్టింగ్లోనే చెయ్యాలి అని అన్నారని స్కానింగ్ చేపించేసుకుని వచ్చేసాము. వచ్చేటప్పుడే నాకు విజయవాడలో ఆంటీ, ఒక ఆంటీ ఉంటుంది ఇంటి దగ్గర, చపాతీలు తీసుకొని వస్తానని చెప్పాను కదా ఎప్పుడు, ఆ ఆంటీ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తారనమాట. ఎందుకో కొంచెం వాళ్ళు నాకు జెన్యూన్గా అనిపిస్తారు, అందుకని చెప్పేసి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చేసాము. యాక్చువల్గా మళ్ళీ లెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాలి, మేము వచ్చేసరికి టెన్ అయ్యిందిలేండి. లెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాలి. ఎందుకు అని అంటే ఈసీజీ అలాగే ఇంకొకటి మళ్ళీ after break after post lunch మనకి షుగర్ టెస్ట్ ఉంటుంది కదా, అదొకటి చేపించుకోవడానికి లెవెన్ ఓ క్లాక్కి రమ్మన్నారు. ఎందుకంటే ఆ డాక్టర్స్ అప్పుడు వస్తారంట. ఈసీజీ తీసే డాక్టరు. ఈసీజీ వచ్చేసి మన హార్ట్కి సంబంధించింది, మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. సో అందుకని చెప్పి ఇంకా నేను కూడా టెస్ట్ చేయించుకోవాలి అందుకని చెప్పేసి ఇంకా లెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ ఇంటికి వచ్చేసి వెళ్దాంలే, గంట సేపు అక్కడ ఏం చేస్తాం దగ్గరే కదా అని చెప్పి వచ్చాం. దారిలో <laughs> బ్రేక్ఫాస్ట్ చేసేసాం కదా, ఇంటికి వచ్చాక కాఫీ పెడుతున్నాను అనమాట. కాఫీ తాగేసి నేను స్నానం చేసేసి అప్పుడు వెళ్ళామన్నమాట. నేనేం టెస్ట్ చేయించుకున్నాను అని అంటే సర్వైకల్ క్యాన్సర్ టెస్ట్ చే చేయించుకున్నాను. దాన్ని ప్యాప్స్మియర్ అంటారు. యాక్చువల్గా నాకు పీరియడ్ సరిగ్గా రాకపోతే టూ థౌజండ్ ట్వెల్వ్లో నేను తారా పూర్వాల అని ఒక డాక్టర్ ఉంటారు. ఆ డాక్టర్ చాలా ఏజ్డ్ అనమాట ఆవిడ. అప్పటికే చిరంజీవి గారి వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి ఉంది కదా, ఆమెకి డెలివరీ చేసింది ఈవిడే అంట. అయితే ఆమె దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ నాకు ఇలాగ ప్రాబ్లం ఉంది అని చెప్తే ఆవిడ అన్ని టెస్ట్లు రాశారు అలాంగ్ విత్ ప్యాప్స్మియర్. ఎందుకంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అడుగుతారు కదా, మా అమ్మకి క్యాన్సర్ అని చెప్తే ఆవిడ అన్ని టెస్ట్లు రాస్తే చేపించుకున్నాను. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ జూన్లో. నాకు అంత పర్టికులర్గా ఎందుకు గుర్తుందంటే నేను భారతీయ ఎక్సాలో అదే మంత్లో జాయిన్ అయ్యాను అనమాట. సో అప్పుడు చేపించుకున్నా. ఆ టెస్ట్లో నేను కంపెనీకి కూడా సబ్మిట్ చేశాను అనమాట. అప్పుడు నాకేమీ ప్రాబ్లం లేదు అని డిక్లేర్ చేసి మందులు రాసి ఇచ్చారు. సో ఆ మందులు వేసుకుంటూ ఉన్నాను. తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యింది, మళ్ళీ అంత మంచిగా లేదనమాట. కానీ నాకు అదంతా ఎందుకు మంచిగా లేదు అని అంటే because of thyroid. Thyroid నాకు ఎప్పుడు వచ్చిందో తెలియదు, కానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టెస్ట్ చేయించుకుంటే అప్పుడు బయటపడింది అనమాట. సో అప్పటి నుంచి కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను రమేష్ హాస్పిటల్స్లో విజయవాడలో అన్ని టెస్టులు చేయించుకున్నాము. ఇంకా అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ ఎప్పుడైతే ఫస్ట్ ప్యాప్స్మియర్ చేయించుకున్నానో మళ్ళీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి రెగ్యులర్గా ప్రతి సంవత్సరము ప్యాప్స్మియర్ చేయించుకుంటాను అనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా చేయించుకున్నాను. చేయించుకుంటే లాస్ట్ ఇయర్ కొంచెం రిపోర్ట్స్ కరెక్ట్గా రాలేదు. తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, యాక్చువల్గా టెస్టులు చేయించుకుంటమే కాదండి, మనం మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అవ్వాలి కంపల్సరిగా. ఎందుకంటే మనం డాక్టర్ చదువుకోలేదు, అందులో మనం ఏమన్నా ఉంది అని అంటే ఫస్ట్ మనం గూగుల్ చేయడం మానేయాలి. గూగుల్ చేయడం మానేస్తేనే మనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నన్ను రీసెంట్గా కూడా ఒక డాక్టరు మా ఆఫీస్లో మహాలక్ష్మి మేడం వీళ్ళిద్దరూ తిట్టారనమాట, అసలు ఫస్ట్ నువ్వు గూగుల్ సెర్చ్ ఎందుకు చేస్తున్నావు అని చెప్పి. సో గూగుల్ సెర్చ్ మానేయాలి, ఏదైనా కానీ మనం గూగుల్ సెర్చ్ చేయకూడదు. ఆ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్స్ దగ్గరికి వెళ్తే మనకు అసలు ఏముంది ఏం లేదు, ఏం తక్కువ ఉంది ఏం ఎక్కువ ఉంది ఇలాంటివన్నీ చెప్తారనమాట. మా అన్నయ్య అదే త్రీ డేస్ నుంచి వెళ్ళావా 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 అని అడిగితే ఇప్పటి వరకు వెళ్ళాడో లేదో తెలీదు.
నేను నిన్న అయితే ఫోన్ చేయలేదు, మంగళవారం నాడు. సోమవారం కూడా అడిగాను, నిన్న అడగలేదు, ఇంక ఈరోజు అడుగుతాను. సో ఇదన్నమాట. ఇంకొకటి ఏంటంటే నాకు టూ థౌజండ్ ఫోర్ ట్వంటీ ఫోర్లో రిపోర్ట్ సరిగ్గా రాలేదు. అది ఒక పిచ్చి పిచ్చి ల్యాబ్ కాదు కానీ ఎందుకో తెలీదు అక్కడ మంచిగా రిపోర్ట్ రాలేదు నాకు. సో మనకు అనుసంధానంగా రాలేదు. అందుకని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టరు వేరే ల్యాబ్లో టెస్ట్ చేయించుకోమన్నారనమాట. వేరే ల్యాబ్లో టెస్ట్ చేయించుకోమంటే ఆ టెస్ట్ త్రీ డేస్కి వస్తుందంట. సెకండ్ లెవెల్ ఆఫ్ టెస్ట్ ఇది ప్యాప్స్మియర్లోనే. ఓకే, సో త్రీ డేస్కి వస్తుందంట. నాకు ఫోర్ డేస్ అయినా రాలేదు లాస్ట్ ఇయర్. నిజంగా ఎంత టెన్షన్ పడ్డానో తెలుసండి, నాకు మామూలుగా భయమే లేదు. సి మనకి హెల్త్ బాగున్నంత వరకే మనం ఏమన్నా చేయగలుగుతాము. మనకి ఒక్కసారి హెల్త్లో ఏమన్నా ప్రాబ్లం అయ్యింది అని అంటే ఆ ప్రాబ్లం కంటిన్యూస్గా ఉంటుంది. థైరాయిడ్ చూడండి, ఎప్పుడు మందులు వేసుకోవాలి. నేను రెండు రోజులు మందులు వేసుకోకపోతే నాకు వెంటనే డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఈరోజు కూడా నేను మందులు వేసుకోలేదు, అయిపోయినాయి, తెచ్చుకోవడం మర్చిపోయాను. అలా ఉంటుంది అనమాట. థైరాయిడ్ మందులు వేసుకోకపోతే అన్ఈవెన్ అయిపోతాను, ఎందుకో తెలీదు, అలా ఉంటుంది. ఏదైనా ఫస్టే మనం హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఫార్టీ ఇయర్స్ మా ఇద్దరికి కూడా దాటాయి. సో కంపల్సరిగా ప్రతి సంవత్సరము టెస్టులు చేయించుకోవాలి. ఎవరికైతే థర్టీ ఫైవ్ అండ్ అబోవ్, బేసిక్గా కంపెనీస్ కూడా థర్టీ ఫైవ్ అండ్ అబోవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ టెస్టులు, మెడికల్ టెస్టులు చేయించుకోమని సజెస్ట్ చేస్తారు వాళ్ళు. ఇంకా మా కంపెనీలో ప్రజెంట్ వర్క్ చేస్తున్న కంపెనీలో ఏంటంటే ఎవరిమైతే thirty five years and above వాళ్ళు ఉన్నారో వాళ్ళు టెస్టులు చేయించుకోలేదు అని అంటే హెచ్ఆర్ నుంచి ఫాలోఅప్స్ వస్తాయి అన్నమాట మాకు, ఇంకా సో అండ్ సో వాళ్ళు టెస్ట్ చేయించుకోలేదు అని చెప్పి. అది మంచి సజెషన్, మంచి ఇనిషియేషన్ కదా యాక్చువల్గా. అన్ని కంపెనీస్ ఇలాగే ఉంటాయేమో అనుకుంటున్నాను. సో ఇప్పుడు మళ్ళీ నేను టెస్ట్ చేయించుకున్నాను కదా, బేసిక్గా అందులో నెగిటివ్ వచ్చింది, కాకపోతే ఒకటేదో పాజిటివ్ వచ్చింది. ఆ పాజిటివ్ వచ్చింది గూగుల్ సెర్చ్ చేసేసి ఆఫీస్కి వెళ్ళే ముందర టెన్షన్ పడిపోయి ఈసారి కరెక్ట్గా థర్డ్ డేకి వచ్చింది అనమాట. నేను సాటర్డే చేయించుకున్నాను, మండేకి వచ్చింది పొద్దున్న నైన్ ఓ క్లాక్కి. అసలు మామూలుగా టెన్షన్ పడలేదండి. ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయి మహాలక్ష్మి మేడం క్లెయిమ్స్ వాళ్ళు ఉంటారు, మహాలక్ష్మి మేడం దగ్గరికి వెళ్ళిపోయి రిపోర్ట్ చూపించి కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసి ఏడ్చేసి అన్నీ చేస్తే ఆవిడ యశోదాలో డాక్టర్ శారదా ఎం అని చెప్పి ఒక లేడీ డాక్టర్ ఉంటారు, gynaecologist, twenty five years experience ఉందమ్మా, నువ్వు ఆవిడ దగ్గరికి వెళ్ళు, నీకు ఏమీ ప్రాబ్లం లేదు నేను చెప్తున్నాను, కాకపోతే నీకు కాన్ఫిడెన్స్ కోసము గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళు అని చెప్పి హాస్పిటల్తో పాపం డాక్టర్ గారు పిఏతో ఆవిడే మాట్లాడారు, పంపించారనమాట. ఆవిడ కూడా సజెస్ట్ చేశారు, జస్ట్ స్కానింగ్ తీసిపించుకునిరా, నీకైతే ఏమీ ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్పారనమాట. సో కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి, నిజం చెప్తున్నానండి, మండే రోజు ట్వెల్వ్ థర్టీ వరకు ఏడ్చిందని ఏడ్చినట్టే ఉన్నాను. నిజంగా ఎవ్వరికీ చెప్పలేదు, మా అన్నయ్యకి కూడా చెప్పలేదు. కానీ సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మా అన్నయ్యకి ఫోన్ చేసి ఇలాగ అయ్యింది అని చెప్పి చెప్పానన్నమాట. అంత టెన్షన్ పడ్డాను. ఇలా గడిచిందనమాట. సాటర్డే సండే అయితే ఫుల్ టెన్షన్లో ఉన్నానండి. బేసిక్గా నాకు టెన్షన్ అయ్యింది అని అంటే మోషన్స్ అయిపోతాయి. ఇంకా లాస్ట్ టైం ఇలాగొచ్చింది కదా, ఈ టైం ఎలాగొస్తుందో, నెగిటివే రావాలి నెగిటివే రావాలి అని అలా మొక్కుకుంటానే ఉన్నానండి. మా చిన్నక్కకు కూడా చెప్పాను, దేవుడికి మొక్కు. యాక్చువల్గా మా అన్నయ్య మంచినీళ్ళు తాగట్లేదు అనమాట. తాగమంటే ఏ నాకొద్దు ఏ నాకొద్దు అంటున్నాడు. చిన్నక్కకు ఫోన్ చేసి వీడు మంచినీళ్ళు తాగమంటే తాగుతులేదు, ఆ స్కానింగ్ ఏమో ఏం తెలియదు, మళ్ళీ డాక్టర్లు మంచినీళ్ళు తాగి ఫుల్గా ఫిల్ చేసుకుని రమ్మని చెప్తారనమాట, ఆపుతారు. అయితే తాగుతలేదు ఈడు అని చెప్పి చెప్తే, నువ్వు చేయించుకుంటున్నావా అంటే చేయించుకుంటున్నానని చెప్పాను. అయితే మా చిన్నక్కకి చెప్పాను నెగిటివ్ రావాలని కోరుకో అంటే, మా చిన్నక్క అంటది కదా మన ఒంట్లో ఏది ఉంటే అది వస్తుంది అంటుంది. నాకేమో ఒక పక్కన టెన్షను, అసలు ఎంత టెన్షన్ పడ్డానో అండి. దేవుడి దయ వల్ల నెగిటివ్ వచ్చింది. యాక్చువల్గా ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ చేయించుకోవాల్సిన అవసరం లేదంట ఈ టెస్ట్. అయితే డాక్టర్ ఏం చెప్పారంటే ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకోమ్మా, నీకు ఎవరు చెప్పారో ముందర నాకు తెలియదు కానీ ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకో చాలు, నీకేమీ ప్రాబ్లం లేదు. యూట్రస్ ఏమన్నా ప్రాబ్లం ఉంది అని అంటే యూట్రస్ అది మంచిగా ఉండడానికి నీకు మందులు వాడుకో సరిపోతుంది, అంతేకాని నీకేమీ ప్రాబ్లం లేదు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ స్కానింగ్ ఒకటి తీపించుకోమన్నారు. అది స్కానింగ్ తీపించుకోవాలి త్వరలో, మేబీ సాటర్డేలో రోజు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తాను. ఆఫీస్ నుంచి వెళ్ళాను కదా, యాక్చువల్గా పర్మిషన్ పెట్టి వెళ్ళాను టూ అవర్స్. అసలు ఆ టూ అవర్స్ పర్మిషన్ పెట్టినందుకు ఫుల్ ఎస్కలేషన్స్, ఫుల్ ప్రెషరు, అబ్బో చాలా ఘోరమైంది. మండే అండ్ ఫ్రైడే కొంచెం ఎక్కువ పని ఉంటుంది ఆఫీస్లో, ఎందుకంటే వీక్ స్టార్టింగ్ వీక్ ఎండింగ్ కదా, అందుకని. అందుకే నేను ఎప్పుడు కూడా నాకే కాదు నా టీంకి కూడా నేను ఇన్స్ట్రక్ట్ చేస్తాను, మండే అండ్ ఫ్రైడే లీవ్స్ అస్సలు పెట్టొద్దు అని చెప్పి. మధ్యలో ఇంకా అత్యవసర పరిస్థితి వస్తే పెట్టుకోవచ్చు కానీ అలా పెట్టొద్దు అని చెప్పి రిక్వెస్ట్ కూడా చేస్తా బేసిక్గా. ఇలా జరిగిందనమాట మండే రోజు. సో నేను అసలు వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు, కొంచెం ఒక పక్కన టెన్షన్ టెన్షన్గా ఉంది కదా అందుకని. ఇంకా సండే రోజు లేచి, అసలు సాటర్డే అయితే అక్కడి నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చాము. మా అన్నయ్య అటు నుంచి అటే వెళ్ళిపోయాడు టెస్ట్ చేయించుకొని. వచ్చాను, కొంచెం ఇంట్లో పని చేశాను, తలస్నానం చేశాను దేవుడు దీపం పెడదామని. కానీ నాకు కొంచెం టెన్షన్గానే ఉంది కదా, ఇంకా నిద్ర వచ్చేసింది, పడుకున్నా. సాయంత్రం సిక్స్ థర్టీకి లేచానండి.
మా అన్నయ్య ఇచ్చాడు బ్లడ్, కానీ ఏంటో నాకు నీరసం వచ్చింది. సాయంత్రం సిక్స్ థర్టీకి లేచాను. లేచి కొన్ని పనులు చేసి ఇంకా మళ్ళీ సండే రోజు మళ్ళీ డస్టింగ్ చేసుకోవాలి కదా అని చెప్పి, నిద్ర పడితే కదా మనకి సండే, ఇంకా లేచి డస్టింగ్ చేసేసాను. డస్టింగ్ చేసేసి మళ్ళీ కొంచెం నీరసంగా ఉంది కదా అని దేవుడికి దీపం పెట్టి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని పడుకున్నాం అనమాట. ఇంక ఇది సాయంత్రం అప్పుడు. ఇవి ఉసిరికాయలు ఆల్రెడీ తెచ్చినవి ఉన్నాయి. ఉసిరికాయలు మనము వీటిని స్టోర్ చేసుకుని రోజు పొద్దున్నే తాగుదాము అని చెప్పి ఉసిరికాయలు తీసుకొని వచ్చాను అనమాట. అంటే పల్ప్ పల్ప్ కూడా ఏం పాడేయకుండా తీయాలి అని అయితే అనుకోలేదు ఇనీషియల్గా, కానీ తర్వాత తర్వాత పల్ప్ కూడా వేసేసాను మెత్తగా చేసేసి. అబ్బా ఇలా కట్ చేసేటప్పుడు బాగా చెయ్యి తెగింది, అదొక టెన్షను, ఫుల్ రక్తం గారింది, చాలాసేపు ఆగలేదన్నమాట. అందుకు కొంత కొంత డిలే అయ్యింది ఇది చేయడానికి. ఇంకా ఇది కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ పట్టేశాను. ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను ఇనీషియల్గా మిక్సీ పట్టినప్పుడు. కాకపోతే ఈ వాటర్ సరిపోలేదు, అందుకని చెప్పి ఏం చేసా, ఒకసారి ఫిల్టర్ యాక్చువల్గా ఫిల్టర్ చేశానండి. ఫిల్టర్ చేస్తే పల్ప్ చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. ఎందుకు వేస్ట్ చేయాలి, బేసిక్గా మనము ఆమ్లా మురబ్బా పచ్చళ్ళు ఇలాంటివి తింటే మనం దా తొక్కతో పాటు తినేస్తాం కదా, అది గుర్తొచ్చి ఎందుకు ఇలా చెయ్యాలి అని అనుకుని పల్ప్ కూడా వేసేసాను అనమాట. ఒక పావు కేజీ ఉసిరికాయలు అనమాట ఇవి. పావు కేజీ ఉసిరికాయలకి ఒక ఫస్ట్ అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ పోసి, మొన్న తెప్పించాను కదా, ఏమంటారు దాన్ని మర్చిపోయాను, క్యూబ్స్ ఉంటాయి కదా, ఏమంటారు ఐస్ క్యూబ్స్ ట్రే, అది కూడా సిలికాన్ది, అది తెప్పించాను కదా, అందులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. యాక్చువల్గా ఇది నిన్న నుంచే చేయాల్సింది అని అనుకున్నాను, ఎందుకంటే దీని పని మండే రోజు కూడా చేశాను అనమాట. అది అన్ థర్టీ టూ ఉంటాయి దానికి క్యూబ్స్, అది సరిపోలేదు, త్రీ టైమ్స్ పొయ్యాల్సి వచ్చింది. కానీ నిజం చెప్పాలి అని అంటే మనము జ్యూసులు తాగుతాం కదా, అవి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పెట్టుకుని తాగుతామండి. ఈ ఉసిరికాయల వల్ల బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయి అని చెప్పి, సి విటమిన్ ఒక్కటి ఉంటుందని నాకు తెలుసు, రిచ్ ఇన్ సి విటమిన్ అని చెప్పి ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది, అది కూడా తెలుసు. ఎందుకంటే కరోనా టైంలో ఇది బాగా తాగమని చెప్పారు కదా, అందుకు నేను గూగుల్ సెర్చ్ చేశాను. ఏమేం చేశానంటే heart disease, heart care, heart హెల్త్కి మంచిదంట, స్కిన్ అండ్ హెయిర్ హెల్త్కి మంచిదంట, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయంట, లంగ్ లివర్ హెల్త్కి మంచిదంట, వైటమిన్ సి ఉంటుంది, వైటమిన్ ఏ ఈ రెండు ఉంటాయంట, ఇమ్యూనిటీ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తాయంట, డైజెషన్ మంచిగా ఉంటుందంట, ఇంకా Wealth health management, not wealth, wealth అంటే డబ్బులు కదా, హెల్త్ మేనేజ్మెంట్ మంచిగా ఉంటుందంట. అంటే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి మంచిగా ఉంటుందంట. అంటే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయా అని అనుకున్నాను. ఇది మంచిగా అనిపిస్తుంది నాకు. ఎవరమైతే ఖర్చులు ఎక్కువ పెట్టకూడదు అంటే జ్యూసుల కోసమే రోజుకు ఒక one fifty rupees two hundred rupees అలా పెడతారో వాళ్ళకి ఇవైతే చాలా మంచిది అని నా ఒపీనియన్. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే తాగుతున్నాను ఒక టూ డేస్ నుంచి. సో రేపటి వీడియోలో ఎలా తాగుతున్నాను ఏంటి అనేది చెప్తాను. త్రీ టైమ్స్ పెట్టాల్సి వచ్చింది. Thirty two thirty two cubes ఉన్నాయి అంతే అనమాట. త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసానని చెప్పాను కదా, పావు కేజీకి ఎనిమిదో తొమ్మిదో వచ్చినాయి ఈ ఉసిరికాయలు. కానీ వాటి స్మెల్ మంచిగా అనిపిస్తుంది నాకు కట్ చేస్తే, కానీ చెయ్యి కట్ అయింది కదా, అది ఒక్కటే ప్రాబ్లం. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.